హాయ్ ఫ్రెండ్స్, శ్రావణ మాసంలో అమ్మవారికి కలసం పెట్టినప్పుడు ఇలా కొబ్బరికాయని డెకరేట్ చేసుకుంటాం కదా, దానిపైన బొట్టు పెట్టుకుంటాము. ఇలా బొట్టు పెట్టుకోవటానికి మనం చేత్తో పెడితే సరిగా రాదు. ఇలా పేపర్ కటింగ్ అయితే ఈజీగా వస్తుంది. అట్లాంటి పేపర్ కటింగ్ ఏ విధంగా చేయాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేను ఏ ఫోర్ సైజ్ పేపర్ తీసుకొని వన్ ఫోర్త్ అయితే ఫోల్డ్ చేసేసుకున్నాను అనమాట. మనం బొట్టు ఎంత సైజ్ కావాలి అనే దాన్ని బట్టి పేపర్ ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా డాట్ డాట్స్గా ఒక మార్కింగ్ చేసుకుంటే ఈజీగా మనం మార్క్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత సిజర్స్తో కట్ చేసేసుకోవాలన్నమాట. సైజుని బట్టి మనం డ్రా చేసుకుంటే సరిపోతుంది. పెద్ద బొట్టు కావాలంటే పెద్దగా డ్రా చేసుకోవాలి, చిన్న బొట్టు కావాలంటే చిన్నగా డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా పేపర్ని కట్ చేసేసి ఎక్సెస్ పార్ట్ని అంతా తీసేసేయాలన్నమాట. ఆ తర్వాత మీరు చూసినట్లయితే చక్కగా బొట్టు అనేది రెడీ అయిపోయింది. కావాల్సిన సైజుని బట్టి రకరకాలుగా మనం డిజైన్ చేసుకోవచ్చు అనమాట. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.